శుభోదయం. నారుమంచి నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఈ సంవత్సరానికి 2025 సంవత్సరానికి ఈ రోజుతో మనం గుడ్ బై చెప్పేస్తున్నాం. రేపటి నుంచి కొత్త సంవత్సరం 2026వ సంవత్సరం ఆంగ్లనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. దానికి స్వాగతం ముందుగానే చెప్తూ ఈ 2025వ సంవత్సరానికి గుడ్ బై చెప్తూ ఈ రోజున నారుమంచి నోట ఓ మంచి మాటలో మనసు ప్రశాంతంగా ఉంటే ప్రతిరోజు హ్యాపీ న్యూ ఇయర్. అవునండి, మనసు ప్రశాంతంగా ఉంటే ప్రతిరోజు మనకి హ్యాపీ న్యూ ఇయరే. ఏదో రేపొక రోజు హ్యాపీ న్యూ ఇయర్ అని కాదు. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంటే ప్రతిరోజు హ్యాపీ న్యూ ఇయర్లో మనలోని గుడికి 18 మెట్లు, ఇదే అండి శీర్షిక కుసుమం. మనలోని గుడికి 18 మెట్లు అంటే మన హృదయంలో మన మనసులో ఉండే గుడికి అయ్యప్ప స్వామికి ఎట్లా అయితే మనం మెట్లు ఏర్పాటు చేసుకుంటామో అట్లాగే మన మనసులోని 18 మెట్లు ఏంటి అన్నది కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్తూ ఈ సంవత్సరానికి 2025కు వీడుకోలు చెప్తూ మనం ప్రణాళికాబద్ధంగా కొత్త ఏడాదిలో ఎలా ఉండాలో మన మనసులో ఉన్నటువంటి గుడిమెట్ల గురించి తెలుసుకొని వాటిని అనుసరిస్తే బాగుంటుందన్న ఆలోచనతో చెప్తున్నాను. కాస్త నిడివి ఎక్కువైనా సరే దయచేసి ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది, ఈ సంవత్సరం లాస్ట్ డేనా మళ్ళా వచ్చే సంవత్సరమే మళ్ళా కలుస్తాం కాబట్టి ఈ సంవత్సరం లాస్ట్ రోజున నేను నారు మంచి నోట మంచి మాట వినే వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేసేది, మీరు ప్రశాంతంగా వినండి. లేదు టైం లేదు, there is no time Narumanchi అని అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో వినండి సార్. ఈ ఒక్క రోజుకి నా రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్, 1x5లో వినండి. లేదు మేము 2లో విని గ్రహించేస్తామంటే 2లో పెట్టుకోండి. నాకు కావాల్సింది ఈ రోజున నేను చెప్పింది వినాలి. It's my request, humble request. మనలోని గుడికి 18 మెట్లండి. మనిషి మనసులో దైవత్వం ఉంటే మనిషి ఉనికి ఆలయం అవుతుంది. ఈ 18 మెట్లను అధిరోహించి మనలోని దైవత్వాన్ని మరి చాటి చెప్పాలి. ఆ మనలోని దైవత్వాన్ని అవేంటో కూడా మనం తెలుసుకుందాం. మనలోని సుగుణాలతో సమాజంలో పరివర్తనకు మనమే దారులు వేసుకోవాలండి, రూట్స్. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల నుంచి జల్లెడ పట్టి, మరి నిజంగా మహానుభావుడు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పింది ఆ జల్లెడ పట్టి ముందుగా మనందరి కోసం అల్లినటువంటి విశిష్ట శీర్షికా కుసుమం సుమమాల నేను చెప్పే ఈ 18 మెట్లు.
సృష్టిలో ఎదుటివారు చెప్పినది విని దాంట్లోని నిజాలు, సృష్టిలోని ఎదుటివారు చెప్పినది విని దాంట్లో ఉన్నటువంటి నిజానిజాలు తర్కించే శక్తి మానవుడికి ఒక్కడికే ఉంది ఈ ప్రపంచంలో. కానీ దురదృష్టం ఏంటంటే నేటి రోజుల్లో నేను నమ్మిందే కరెక్ట్, నేను చేసిందే కరెక్ట్, నా ఆలోచనే కరెక్ట్, ఇదండి ప్రతి ఒక్కళ్ళ పద్ధతులు. అహంభావము, అహంకారము, ఆత్మాభిమానమో తెలియదు కానీ, అసూయ లేకపోతే డామినేషన్ నేచర్ తెలియదు కానీ ఇలా అనటమే గొప్ప విషయంగా చలామణి అవుతోంది ప్రతి ఒక్కరిలో కూడా. మహాభారతంలో దుర్యోధనుని వెంట భీష్మ, ద్రోణ, కృపాచార్యులు ఉన్నా ఎంతమంది ఎందుచేత మట్టు పెట్టబడ్డాడనే దానికి ఒకటే కారణం. దుర్యోధనుడు ఎందుచేత మట్టు పెట్టబడ్డాడనే దానికి ఒక్కటే కారణం చెబుతారు పెద్దలు. అదేంటో తెలుసుగా మీకు? దుర్యోధనుడితో మహర్షులందరూ చెప్పారు, నువ్వు చేస్తున్నది తప్పు నాయనా, నీ పని వలన పాడైపోతావు, మా మాట విను నాన్న, అలా చెయ్యకు, ఇలా చెయ్యకు, అలా చెయ్యి, ఇలా చెయ్యి అని అన్నారు. అందుకు దుర్యోధనుడు ఏమన్నారండి? మీరు చెప్పేది మంచని తెలిసినా నేను పాటించను, మీరు చెప్పేది మంచని తెలిసినా నేను పాటించను, మీరు చెప్పేది చెడని తెలిసినా నేను పాటించకుండా ఉండలేను అన్నాడు కదండి. మరి ఆ తత్వం పశువు కన్నా హీనం, అత్యంత ప్రమాదకరం. ఈ మధ్యకాలంలో హల్చల్ చేస్తోంది ఒక ఇష్యూ, అందరికీ తెలుసు. స్త్రీ ఎలా ఉండాలి, బట్టలతో స్త్రీ ఎలా ఉండాలి, దాంట్లో ఆత్మాభిమానంతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, అహంకారంతో, జాత్యహంకారంతోనా లేకపోతే ఇంకేదైనా వెర్రి పైత్యం ప్రకోపం పెరిగిపోయి మేము ఇలాగే ఉంటాం, మేము ఇలాగే తిరుగుతాం, ఇలాగే చేస్తాం, బట్టలు లేకుండా ఉంటామని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. దుర్యోధనుడి స్వభావాలంటే ఇట్లాగే ఉంటాయి. మరి ఇదే అత్యంత ప్రమాదకరం. నెక్స్ట్ ఫస్ట్ ఇక్కడ మనకి మెట్లలో మొదటి మెట్టు ఏంటో తెలుసా? గుడిలో మన మది అనేటువంటి గుడిలో మొదటి మెట్టు సంస్కార బలం ఉండాలండి. సంస్కారం అనే మాట గొప్పది. చదువు దేనికోసం? సంస్కార బలం కోసం కదండి. మరి చదువుకు సంస్కారం తోడైతే మనం లోకానికి ఎంత హితకార్యమైనా మనం చేయగలం. ఆ సామర్థ్యం మనకు వస్తుంది. యుక్తాయుక్త విచక్షణ ఏర్పడుతుంది మనలో. సంస్కార బలంతో మనకు తెలియకుండానే గొప్ప వ్యక్తిత్వం మనలో ఏర్పడుతుందండి. అందుకని ఫస్ట్ సంస్కారం అనేటువంటిది చాలా ముఖ్యం, అది ఉండాలి. తర్వాత మోహాన్ని పోగొట్టుకోవాలి.
మొహాన్ని చూసుకోవటం, అందమైన మొహంగా పెట్టుకోవటం, మోహాన్ని పెంచుకోవటం, వ్యామోహాల్ని పెంచుకోవటం ఈ రోజుల్లో ఎక్కువైపోయింది. ఇంకా మోహాన్ని ఎలా పోగొట్టుకుంటాం Naarumanchi అని చెప్పి మీరు అడగచ్చు. చెప్పటం నా కర్తవ్యం, వినటం మీ ధర్మం. మోహాన్ని పోగొట్టుకోవాలి అంటే మోజ్ అన్నమాట ఇక్కడ వ్యామోహం. మనల్ని ఎవరైనా పొగుడుతూ మాట్లాడేవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే దొరుకుతారు, సహజమే. నువ్వు ఇంద్రుడు చంద్రుడు అని ఆహా ఓహో ఈహి ఈహా అని. మరి మన క్షేమం కోరి మనతో కఠినంగా మాట్లాడే వ్యక్తి దొరకటం చాలా కష్టం, అది చాలా అదృష్టం కూడా. దొరికినా సరే అలాంటి మాట వినేవారు ఈ రోజుల్లో లేరు. వాడు చేదస్తుడు రా, ఏదో చెప్తాడు రా బాబు, అది చేయరా ఇది చేయరా అని చెప్తాడు. వాడి జోలికి వెళ్ళదురా నాయన, ఇలా ఉండమంటాడు అలా ఉండమంటాడు, ఎందుకు ఆ డ్రెస్ వేసుకున్నావు అంటాడు, ఎందుకు రా రెచ్చిపోయావు అంటాడు. ప్రతి మాటకి బ్రేక్ వేస్తాడు రా వాడు, స్పీడ్ బ్రేకర్ రా వాడు, వద్దురా వేస్ట్ రా వాడితో మాట్లాడటం అనే వాళ్ళే 100కి 99 మంది ఎక్కువ ఉన్నారు. ఒకవేళ పొరపాటున అలా ఇద్దరు దొరికితే, ఒక్కళ్ళు కనీసం ఒక్కళ్ళు దొరికినా సరే మనం పూర్వజన్మ సుకృతం అనుకోవాలి, మన జన్మ సార్థకమైంది అని అనుకోవాలండి. మనం మోహంలో పడిన అర్జునుడికి భగవద్గీత అంతా చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. చివరేమన్నాడండి? నీకేం అర్థమైంది అని అడిగాడు శ్రీకృష్ణుడు అర్జునుడిని. నాకు మోహం పోయింది, స్మృతి కలిగింది, నేను యుద్ధానికి బయలుదేరుతున్నా అన్నాడు అర్జునుడు. అదండి మోహం అంటే. వ్యామోహం, బంధువుల మీద వ్యామోహం, అలాగే స్నేహితుల మీద వ్యామోహం, ఇవన్నీ వ్యామోహాలు మోహాలు ఉన్నాయి. కృష్ణుడు పోగొట్టాడు. కృష్ణుడే చెప్పినప్పుడు మనం చెప్పడంలో తప్పు లేదు. నెక్స్ట్ బొక్కలు ఎతకడం. దీన్నే స్పష్టంగా చెప్పాలంటే తప్పప్పుల కూడిక, ఎచ్చవేత తీసివేతలాగా ఈ కూడిక ఎక్కువైపోయింది. తప్పప్పుల కూడిక. ఈ ప్రపంచంలో ఎవరు ఒప్పుల కుప్ప కాదు, తప్పుల ఒప్పు కుప్ప కాదు. నాలో దోషం తెలుసుకుంటే క్షమార్పణ అడుగుతా. మారీచుడు చెప్పాడు ఈ విషయం రావణుడికి. నీకేం లోటు రావణ, ఇంతమంది భార్యలు ఉన్నారు, అందరూ అందమైనటువంటి భార్యలు, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తీసుకొని వచ్చావు, పెళ్లి చేసుకున్నావు, కాంచన లంక ఉంది, భటులున్నారు, రాముడికి జోలికి వెళ్ళకు నాయనా, వెళ్ళావా అన్నీ పోతాయి అని అన్నాడు. అన్నీ విన్న రావణుడు ఏమన్నాడండి? ఏయ్, నువ్వు చెప్పేది అయిపోయిందా? అయితే విను, నువ్వు చచ్చిపోవటానికి ఎలాగూ సిద్ధం, నా మాట వింటే రాముడి చేతిలో చచ్చిపోతావు, వినకపోతే నా చేతిలో చస్తావు అని అన్నాడు. నువ్వు చచ్చిపోవటానికి ఎలాగూ సిద్ధం, నా మాట వినకుంటే రాముడి చేతిలో చచ్చిపోతావు, వింటే రాముడి చేతిలో చచ్చిపోతావు, వినకపోతే నా చేతిలో చస్తావు, ఇలా చెప్పాడు. మరి ఎలా చచ్చిపోతావో చెప్పు అని అన్నాడు. ఛాయిస్ ఇచ్చాడు రావణాసురుడు మారీచుడికి.
అంతే తప్ప నేను వింటానని అనలేదే ఎక్కడ రావణాసురుడు. అలా అననందుకు అంత తపశ్శక్తి ఉన్న రావణాసురుడు చివరికి ఏమైపోయాడండి? ఏమైపోయాడు? అలాగే మాట వినడం అన్నది తెలుసుకోవాలి. నాలుగవ మెట్టు అండి ఇది. మన గుడి మదిలో మనకున్నటువంటి నాలుగవ మెట్టు మాట వినటం అన్నమాట. వింటామా? అబ్బే ఈ రోజుల్లో ఏం వింటున్నామండి? కాకపోతే చెప్పుకోవాల్సిన బాధ్యత మనకుంది. మహాభారతం సమస్త సారాంశం దీని మీద ఆధారపడి ఉంది. మాట వినడం అన్నది తెలుసుకోవాలన్న దాని మీద. దుర్యోధనుడి దగ్గరికి ఎంత మహర్షులందరూ చెప్పారు. దుర్యోధనుడికి కొన్ని గంటల పాటు హితబోధ చేశారు, మాటలు చెప్పారు. పెద్ద పెద్ద మహర్షులందరూ చెప్పారు. భీష్మాచార్యుడు అంతటి గొప్పవాడు, కృపాచార్యుడు అంతటి గొప్పవాడు, అందరూ చెప్పారు. అన్నీ విన్నాడు దుర్యోధనుడు. అన్నీ విని వెటకారమైనటువంటి ఓ నవ్వు నవ్వి ఒక మాట ఒకటి అన్నాడండి. అహంకార బలం అని చెప్పి అది వదిలాడు. నాకు ధర్మం తెలియదా? తెలుసు, కానీ అలా చేయాలనిపించడం లేదు. అయినా నేను తప్పులు చేయడం ఏమిటి? నాకు చెబుతారెందుకు మీరు అన్నాడు దుర్యోధనుడు. మహర్షులు మాట్లాడుతుంటే సరిగా వినకుండా తొడలు కొట్టాడు, సై కొట్టాడు. చివరికి ఆ తొడలే విరిగి నేలపాలైపోయాడు, పడిపోయాడు, నేల మీద కూలిపోయాడు. అలాగే మన మదిలో ఐదవ మెట్టు పెద్దల మాట శిరోధైర్యంగా స్వీకరించాలి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే కొత్త సంవత్సరంలో కనీసం 18 మెట్లలో కనీసం 5 మెట్లైనా మీరు ఎక్కుతారు, లేకపోతే నేను ఎక్కుతాను, మనందరం ఎక్కుతామని, ఒక్క మెట్టైనా ఎక్కుతామని నేను ఆశతో చెప్తున్నాను. ఐదో మెట్టు పెద్దల మాట శిరోధార్యంగా స్వీకరించాలి. తల్లి, తండ్రి, గురువులు అనుభవజ్ఞులు. సమాజంలోని పెద్దలు చెప్పేది శ్రద్ధగా వినాలి. అయితే వారెప్పుడూ నీ దగ్గరే ఉండి ఇలా చెప్పడం సాధ్యపడుతుందా? వాళ్ళ కాలం వస్తే వాళ్ళతో మనకు రుణం తీరిపోతే వెళ్ళిపోతారు, మనం కూడా వెళ్ళిపోతాం. రుణానుబంధమే రూపేణా ఇదంతా కూడా సాధ్యమే. ఎందుకు సాధ్యం కాదు ఆలోచించండి. ఎలాగో తెలుసా? చంద్రశేఖర సరస్వతి భారతీ స్వామి వారి అనుగ్రహ భాషణం గురించి చాగంటి వారు చెప్తూ ఉంటారు. ఆయన ఒకసారి చంద్రశేఖరేంద్ర భారతీ స్వామి వారి అనుగ్రహ భాషణం చదువుతుంటే నా పక్కన వచ్చి కూర్చొని స్వామి నాతో మాట్లాడుతూ ఉంటాడని చెప్పారు చాగంటి వారు. పరమాచార్య ప్రసంగాలు చదవండి, భారతీ తీర్థస్వామి వారి ప్రసంగాలు చదవండి, ఎక్కడైనా ప్రవచనాలు జరుగుతుంటే వినండి. పీఠాధిపత్యం వహించినటువంటి వారి వాక్కులు, అమృత వాక్కులు వినాలి, చదవాలి. రామకృష్ణ పరమహంస, ఎంజే అబ్దుల్ కలాం ఇలాంటి వారి మాటలు వినండి, చదవండి అని చెప్పి చాగంటి వారు చెప్పారండి. అదే మాట నేను ఈ పాత సంవత్సరంలో రేపు రాబోయే కొత్త సంవత్సరానికి శ్రీకారం చుడుతూ చాగంటి వారి అద్భుతమైన ఆణిముత్యాల లాంటి మాటల్ని పోగు చేసి 18 మెట్లుగా మీ ముందుంచుతున్నాను. ఆయన ఈ 5వ మెట్లో చెప్పింది ఇదే మాట చెప్పాడు. అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, కంచి పరమాచార్య, చంద్రశేఖర సరస్వతి స్వామి, చంద్రశేఖర భారతీ తీర్థస్వామి, రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు పెద్దల మాటలు విందామండి ప్లీజ్. ఈ 6వ మెట్టు ఏంటో తెలుసా? బాగుపడినా పాడైపోయినా సరే కారణం జడత్వమే. జడత్వం అంటే ఏంటంటే ఫ్రిజిడిటీ. జడమనే మాట ఒకటి ఉంది తెలుసా మనకి? జడం అంటే చైతన్యం ఉంటుంది, కానీ ప్రతిస్పందన ఉండదండి. యాక్టివేషన్ ఉంటుంది, అది చేద్దాం ఇది చేద్దాం అది చేద్దాం అంటాం, కానీ ఎక్కడ వేసిన రాయి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా మనం కొలబడి ఉంటాం. ఊహల్లో, ఇమాజినేషన్లో అది సాధిద్దాం ఇది సాధిద్దాం అనుకుంటాం, కానీ ప్రతిస్పందన ఉండదు. సంకల్ప బలం మాత్రం మనసులో ఉంటుంది నిండుగా, ఆచరణలో పెట్టలేము. ఒక రాతిలో చైతన్యం లేదని చెప్పలేము, కానీ దానిలో ప్రతిస్పందన ఉండదు. అలాగే మనం వెళ్ళి ఒక చెట్టును కొట్టామనుకోండి, మనకు వినపడకపోవచ్చు, కానీ దానిలో ప్రతిస్పందన ఉంటుంది. డెఫినెట్గా ఆ చెట్టులో ఉంటుంది. ఈ ప్రతిస్పందించగల శక్తి జడత్వానికి విరోధి అండి. జడత్వానికి విరోధి స్పందించగల శక్తి. జడత్వం అంటే చైతన్యం ఉండి కూడా ప్రతిస్పందించలేని బతుకు అన్నమాట అది. ఒక మాట అంటే ప్రతిస్పందన ఉండాలి. ఒక మాట ఒకడి చేత మనం పడ్డామంటే దాన్ని పౌరుషంగా తీసుకోవాలి, అంతే తప్ప కునిగిపోకూడదు, కృషించిపోకూడదు, మనసులోనే బాధపడిపోకూడదు, పశ్చాత్తాపడకూడదు. మాటకు మాట సమాధానం కాదు, మాటకు మంచి ఆచరణ సమాధానం అవుతుంది. గుర్తుపెట్టుకోవాలి మనం. ఒక మాట అంటే ప్రతిస్పందన ఉండదు. అలాంటి ప్రతిస్పందన లేని లక్షణాలతో ఉన్నటువంటిదే జడత్వం ఆవహిస్తుంది. అప్పుడు అసలు లోకంలో ఒక వ్యక్తి వృద్ధిలోకి వచ్చిన, ఒక వ్యక్తి పతనమైపోయినా పాడైపోయినా కారణం ఏమిటని అడిగింది శాస్త్రం. అందుకు జడత్వమే కారణం అని చెప్పి సమాధానం వచ్చింది అట్నుంచి. నెక్స్ట్ 7వ మెట్టు, అధర్మాలు చెప్పడమే కాదు, ఆదర్శంగా మారాలి మనం. అధర్మాలు ఆదర్శాలు చెప్పటమే కాదండి, ఆదర్శంగా మారాలి. అధర్మాలు కాదు, ఆదర్శాలు చెప్పటమే, క్షమించండి, ఆదర్శాలు చెప్పటమే కాదు, ఆదర్శంగా మారాలి. కొంతమంది డాంబికంగా గొప్పలు చెప్తూ ఉంటారు, కానీ ఆచరించరు, ఆచరణలో శూన్యమైపోతుంటారు. అలాంటివే తప్పొప్పులు. ఆదర్శాలు చెప్పటం కాదు, మనం ముందు ఆచరించి తర్వాత ఆదర్శాలు చెప్పాలి. ఎప్పుడు ఏం చేస్తున్నా శ్రీరామాయణంలో చెప్పినటువంటి విషయాలను ఆదర్శంగా తీసుకొని ఆచరణలోకి తీసుకువచ్చే ఒకే కార్యశీలిని నడిచే రామాయణం అంటారు. అవునా?
ఎప్పుడు ఏం చేస్తున్నా శ్రీరామాయణంలో చెప్పిన విషయాలను ఆదర్శంగా తీసుకొని ఆచరణలోకి తీసుకొచ్చి ఒకే కార్యశీలిని నడిచే రామాయణం, ఎన్సైక్లోపీడియా ఆఫ్ రామాయణం అంటారు. తాను చెప్పడం వేరు, తానే ఆ వస్తువుగా మారటం వేరు కదండి. చెప్పటం అందరూ చెప్తారు, అబ్బో అలా ఉండు ఇలా ఉండని చెప్పి సూక్తులు చెప్తారు, హితోక్తులు చెప్తారు, బోల్డ్ చెప్తారు, కానీ ఆచరణలో శూన్యం. సర్వోపదేవ ఉపదేశాయ సర్వే వ్యాన పరాశరః. మళ్ళీ ఒకసారి చెప్తా అండి. సర్వోపదేవ ఉపదేశాయ సర్వే వ్యాస పరాశరః. ఇంకొకటికి చెప్పడం అంటే ప్రతివాడు వ్యాసుడే అవుతాడు, ప్రతివాడు పరాశరుడే అవుతాడు. కానీ మనకు మనం చెప్పిన దాంట్లో మనం ఎంత ఆచరిస్తామన్న దాన్ని బట్టి మనం ఆదర్శంగా మారటం అనే వస్తువు సిద్ధిస్తుంది. ఇక ఈ రోజున నారుమంచి నోట్లో ఒక మాటలో చాగంటి వారి దాంట్లో 8వ మెట్టు ఎక్కుదాం. రేపు కొత్త సంవత్సరంలో మిగిలిన బ్యాలెన్స్ 18 మెట్లు మిగిలినవి 10 మెట్లు ఎక్కుదాం. ఈ రోజున 8వ మెట్టు ఎక్కుదాం. రేపు 10 మెట్ల గురించి మళ్ళీ చెప్పుకుందామండి. ఈ 8వ మెట్టు ఏంటంటే ఎవరి లోపాన్ని వారే దిద్దుకోవాలి. మనదంతా కూడా గురువింద గింజ సామెత. గురువింద గింజ సామెత తెలుసుగా, ఎర్రగా ఉంటుంది కింద, కానీ తన ఎరుపు ఏంటో తను తెలుసుకోదు. తన ఎరుపు తెలుసుకోకుండా ఎదుటివాడి ఎరుపు గురించి వెతుకుతుంది, రంధ్రాన్వేషణ చేస్తాం. మనం అంతే, మనలో ఉన్న లోపాలని, మనలో ఉన్న తప్పుల్ని మనం ఎప్పుడూ చెప్పుకోం. మనం గొప్పే, ఎదుటివాడి మాటల్లో ప్రతి మాటలో కూడా తప్పు వెతుకుతాం. వాడి వ్యవహార శైలిలో, వాడి చర్యల్లో, వాడి వ్యవహరణలో, వాడి మాట తీరులో, వాడి బాడీ లాంగ్వేజ్లో తప్పుల్ని ఎప్పుడు ప్రతి క్షణం ప్రతి సెకండ్ వెతకడానికి ప్రారంభిస్తాం. ఎవరి లోపాన్ని వారే సరిదిద్దుకోవాలి. ఇది చాగంటి వారు చెప్పింది. నాకు ఇలా ఉండటం తప్ప ఇంకోలా రాదనుకోవడం చాలా భయంకరమైన స్థితి అండి. అది దిద్దుకోవాల్సిన స్థితి, తప్పనిసరిగా దిద్దుకోవాలి. మనిషి తాను తనలో ఉండకూడని లోపాన్ని దిద్దుకుంటే 10 మందికి అతను పనికొస్తాడు. 10 మంది మనతో మాట్లాడటానికి అవకాశం ఇస్తే, 10 మంది మనతో మాట్లాడటానికి మనం అవకాశం ఇస్తే మనేం చెయ్యాలో మనమే నిర్ణయం చేసుకోగలం. వాళ్ళు చెప్పిన మాటల్ని బట్టి మన అభిప్రాయానికి ఒక స్పష్టత వస్తుంది, కాదంటారా? అసలు అందరూ కూడా మన దగ్గరికి రావటానికి భయపడిపోయే స్థితిని కలిగిస్తే మనం ఎక్కడ ఎలా ఉండి ఏం ప్రయోజనం చెప్పండి. ఎవరైనా మనతో మాట్లాడటానికి వస్తే ఆప్యాయంగా పలకరించాలి. అది కాదురా అని ఏదైనా చెప్తే మంచి అయితే వినాలి. లేకపోతే మనలో ఉన్న బాధని షేర్ చేసుకోవాలనే ఆలోచనతో నీలో ఉన్న బాధ ఏంటో చెప్పరా అంటే చెప్పాలి. లేదు పాపం వాడు కష్టాల్లో ఉంటే నేను నీతో ఇలా చెప్పాలనిపిస్తుంది చెప్పనా అంటే చెప్పనా, అంతే తప్ప నీకు ఉన్నాయి కష్టాలు ప్రపంచంలో అందరికీ ఉన్నాయిరా బాబు, అవన్నీ చెప్పి మూడ్ని చెడగొట్టబాకు, ప్లీజ్ don't disturb me అని చెప్పి ఫేస్బుక్లును ఇన్స్టాగ్రాములు అవన్నీ చూసుకుంటూ స్టేటస్లు చూసుకుంటూ కాలక్షేపం చేస్తాం. కానీ ఎదుటివాడ బాధ మనం గ్రహించలేం. ఒకసారి అది ప్రమాదహేతు అయ్యి వాడు ఎదుటివాడు మనతో ఏదో కష్టం చెప్పుకోవడానికి వచ్చి ఆ కష్టం శృతి మించి పాకాన పడి నిజంగా క్షణికోద్రేకంలో ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పుడు అనిపిస్తుంది, అయ్యో వాడు ఏడుస్తూ వచ్చాడు కష్టం చెప్పుకుందామని. అప్పుడు మనం వాడిని నివారించి వాడు ఒక మార్గంలో పెడితే ఎంత బాగుండేది, బతికుండేవాడు కదా ఈరోజని. అప్పుడు మనం బాధపడి ప్రయోజనం లేదు. సో కాబట్టి ఎదుటివాడి మాట విందాం, మన మాటని గౌరవించేవాడితో మనం శ్రద్ధగా మన బాధలు చెప్పుకుందాం. మరి ఈ రోజున చాగంటి వారికి సంబంధించి చెప్పినటువంటి అమృతోపనిషత్తులోంచి మన మది గుడిలో ఉన్న 18 మెట్లలో 8 మెట్లు మీ ముందు ఉంచాను. మిగతా 10 మెట్లు కొత్త సంవత్సరంలో హాయిగా చెప్పుకుందాం. చాగంటి వారి మాటలు ప్రశాంతంగా విందాం. ప్రతిరోజు ఉండేవే నారు మంచి నోటో మంచి మాటలు సెటైర్లు ఉంటాయి, లేకపోతే ఇంకేమైనా లోకోపనిషత్తులు ఉంటాయి, అన్నీ వింటున్నాం. వినేవాళ్ళు వింటారు, బ్లూ డాట్లో చూసుకుంటారు, స్క్రోలింగ్ వెళ్ళిపోతూ ఉంటుంది. నేను అవేం పట్టించుకోనండి. నేను కనీసం ఒక్కళ్ళైనా వింటే చాలనుకుంటాను, ఒక్కళ్ళలోనైనా ఒక్క మార్పు వస్తే చాలనుకుంటాను. ఒక్కళ్ళు విని నాకు ఒక థమ్సప్పులు పెట్టక్కర్లేదు, పుష్పగుచ్చాలు పెట్టక్కర్లేదు, ఏం అక్కర్లేదు. నేను బ్లూ డాట్ చూడంగానే ఆ రోజున మీరు నమ్ముతారో లేదో, సంతృప్తికరంగా పుష్టికరమైన, లేకపోతే సంతృప్తికరమైన మృష్టాన్న భోజనం చేసినంతగా ఫీల్ అవుతానండి నేను. నాలో ఉన్నది అది. దీని వెనక ఒక కష్టం ఉంటుంది, దీని వెనక సెలెక్ట్ చేసుకోవటం ఐటము, దీని వెనక ఆ స్క్రిప్ట్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా మనం చెయ్యాలి, మనం లైన్ ప్రకారం ఎలా వెళ్ళాలి అనేది అవన్నీ ఆలోచించుకోవటానికి. ఇదంతా నేను చెప్పను. నా కష్టం నేను ఏం పడుతున్నానో, నేను ఎన్నింటికి లేస్తానో, ఎన్నింటికి వాట్సాప్ చేస్తానో, ప్రతి ఒక్కళ్ళకి చెప్పడానికి ఎంత టైం పడుతుంది, ఎన్ని గంట పడుతుందని నేను చెప్పను. కానీ చూస్తారు, బ్లూ డాట్ చూస్తారన్న ఆశతో పెడతా. కొంతమంది సింగిల్ డాట్తో వదిలేసే వాళ్ళు ఉన్నారు, అయినా పెడతా వాళ్ళు, ఎప్పటికైనా వాళ్ళలో మార్పు వస్తుందని. కొంతమంది డబుల్ డాట్ ఉంటుంది, బ్లూ డాట్ రాదు, మామూలు ఉంటుంది, అలాంటి వాళ్ళని చూస్తారు. బ్లూ డాట్ చూడంగానే చదివేస్తారని మనం పొరపాటు పడరు, తప్పది. బ్లూ డాట్ అలా స్క్రోల్లో వెళ్ళినా బ్లూ డాట్ వస్తుంది. అదే చదివే వాళ్ళు ఉంటే ఒక్కళ్ళు చదివినా చాలు నాకు తృప్తి.
కాబట్టి ఈ పాత సంవత్సరంలో ఎన్నో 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 కార్యక్రమాలు డెసిషన్ తీసుకున్నాము. 2025 జనవరి ఫస్ట్లో ఇలా ఉందాం అలా ఉందాం అని జరిగిపోయింది. ఎన్నో అపశృతులు దొరికాయి, సంతోషాలు కలిగాయి. అవన్నీ కూడా పక్కన పెట్టుకుందాం. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు సూర్యుడు ఈరోజు కొత్త సంవత్సరం అనుకుంటాడు, చంద్రుడు కూడా ఈరోజే కొత్త సంవత్సరం అంటారు. ప్రతిరోజు వాళ్ళకి ఉషోదయం, సూర్యోదయం కొత్త సంవత్సరం, చంద్రోదయం కొత్త సంవత్సరం, చెట్లకు మరి పూచే పూలకి ప్రకృతికి మొత్తం అంతా కొత్త సంవత్సరం. కానీ మనుషుల్లో కొత్త సంవత్సరం పాత సంవత్సరం 12 నెలలుగానే ఏదో తెలియదు, ఏదో సాధించేసాం, ఏదో సాధించాలి. ఏమిటయా సాధించేది అనగానే కోట్ల రూపాయలు ఆదాయం ఈ రోజున ప్రభుత్వానికి. ఏ రూపేణండి? మందు ద్రవ్యాలు, మాదక ద్రవ్యాలు కొని కోట్ల రూపాయలు చెల్లిస్తాం, కోట్ల రూపాయలు వెచ్చిస్తాం, కోట్ల రూపాయల రాబడి ప్రభుత్వానికి, మనకి బొక్కసం. మందు ఏరులై పారుతుంది, మాదక ద్రవ్యాలు ఏరులై పారుతాయి. ఇక పబ్బులు హబ్బులు ఇంకా హగ్గులు పెగ్గులు ఈ రోజంతా కూడా ఆ ప్రపంచంలో ఉండేవాళ్ళు ఆ ప్రపంచంలో ఉంటారు. లేదు కృష్ణారామ అనుకుంటూ కాస్తంత భక్తి టీవీ ఛానలు, అలాగే SVBC channel, ఇలాంటి ఛానల్స్ చూసేవాడు, హిందూ ధర్మం ఛానల్ చూసేవాళ్ళు చూస్తారు. లేదా మామూలుగా రోజువారీ ఇంతే కదా అనుకొని ఎవరి కష్టార్జిత వాడు అనుకొని 10ంటికి నిద్రపోయేవాళ్ళు నిద్రపోతారు. ఏమీ ఉండదు. రేపంతా ఏదో happy new year happy new year చేతులు ఇచ్చుకుంటాం, సెకండ్లు ఇచ్చుకుంటాం, రాత్రి నుంచి ఓ గోల గోల చేసేస్తారు. చేంజ్ ఉండాలి కదండి. రోజు బోరు కొట్టి రోజు తల బరువెక్కి ఎందుకు డిప్రెషన్లో ఉంటున్నాం? ఓ రోజున ఆనందంగా ఉందాం, హ్యాపీ న్యూ ఇయర్ పేరు చెప్పుకొని కాస్త రిలాక్స్గా ఉంటాం, కాస్త కలిసిపోతాం, శత్రువులు మిత్రులు అయిపోతారు, చక్కగా హ్యాపీగా అందరూ ఉంటారు. ఇందులో స్నేహబంధం ఉండొచ్చు, ప్రేమ బంధం ఉండొచ్చు, కామబంధం ఉండొచ్చు, ఏ బంధమైనా ఉండొచ్చు. ఏది ఉన్నా సరే ఫ్లెక్సీలాగా ఆనందంగా ఎలా ఉంటాయో, ఎంత ఎత్తులో ఉంటాయో అంతెత్తు ఆనందాన్ని ఈ రోజున పొందుదాం, హ్యాపీగా ఉందాం. కొత్త సంవత్సరం అనుకుంటున్నాం కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకుందాం, నిర్ణయాలు పాటించడానికి ఆలోచిద్దాం. రేపు చాగంటి వారి మరి అమృతవర్షిణి నుంచి ఇంకొక నారు మంచి ఇంకొక 10 మెట్లు మిమ్మల్ని మీతో పాటు నేను ఎక్కడానికి రేపు 10 మెట్లు మీ ముందు ఉంచుతాను. అంతవరకు కూడా స్వస్తి చెప్పే ముందు మరొకసారి మీకు పాత న్యూ ఇయర్కు గుడ్ బై చెప్పేద్దాం. 2025కు 2026 కొత్త సంవత్సరానికి welcome చెప్దాం. Happy new year advance. Thank you so much. భవదీయుడు Narumanchi.